Hello all, ఈరోజు కథ వచ్చేసి పిసినారి రుద్రయ్య. భీముని పట్నంలో రుద్రయ్య అనే పిసినారి ఉండేవాడు. అతను ఎవరికీ ఏ సహాయం చేసేవాడు కాదు. ఎప్పుడూ ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదించడం ఎలా అని ఆలోచిస్తూ ఉండేవాడు. అతని ఇంటి ముందు వీధిలో ఒక పెద్ద చెట్టు ఉండేది. తన ఇంటి ముందు ఉండటం వలన ఆ చెట్టు కూడా అతనిదేనని భావించేవాడు రుద్రయ్య. ఒకరోజు ఆ ఊరికి కొత్తగా వచ్చిన సాంబయ్య దారిన పోతూ ఎండగా ఉందని రుద్రయ్య ఇంటి ముందున్న చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. ఇంతలో రుద్రయ్య బయటకు వచ్చి, ఈ చెట్టు నాది, దాని కింద కూర్చోవడానికి వీల్లేదు అన్నాడు. ఆ ఊరి వారు రుద్రయ్యకు సాంబయ్య గురించి ఇంతకు ముందే చెప్పి ఉన్నారు. అయితే ప్రత్యక్షంగా అతని ప్రవర్తనను చూసింది ఇప్పుడే సాంబయ్య. రుద్రయ్యకు బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నాడు సాంబయ్య. అతనితో, నీ చెట్టు నీడను నేను కొనదలుచుకున్నాను, అమ్ముతావా అని అడిగాడు. నీడ అమ్మి కూడా డబ్బులు సంపాదించవచ్చని రుద్రయ్యకు చాలా ఆనందం వేసింది. డబ్బులు తీసుకొని నీడను ఎప్పుడైనా వాడుకోవచ్చని అనుమతించాడు. సాంబయ్య రోజు తన స్నేహితులతో చెట్టు నీడలో కూర్చోవడం మొదలుపెట్టాడు. తన ఆవులను, మేకలను కూడా చెట్టుకు కట్టడం మొదలుపెట్టాడు. సాయంత్రం అయ్యేసరికి లేదా తెల్లవారు సమయంలో చెట్టు నీడ రుద్రయ్య ఇంటి వాకిట్లో కిటికీ గుండా ఇంటి లోపల కూడా పడేది. సాంబయ్య తన ఆవులను, మేకలను, స్నేహితులను రుద్రయ్య ఇంటి వాకిట్లోకి కూడా తీసుకుని రావడం మొదలుపెట్టాడు. నీడను అమ్ముకున్నాడు కాబట్టి రుద్రయ్య అతన్ని ఏమీ అనలేకపోయాడు. ఒకరోజు రుద్రయ్య తన ఇంట్లో ఒక ఫంక్షన్ పెట్టుకున్నాడు. అప్పుడు రుద్రయ్య స్నేహితులు, చుట్టాలు చాలామంది వేరే ఊరు నుంచి వచ్చారు. రుద్రయ్య, మా ఇంట్లో వేడుక జరుగుతుంది, ఇక్కడికి నువ్వు ఎందుకు వచ్చావు, వెళ్ళు అన్నాడు సాంబయ్యతో. సాంబయ్య, ఈ నీడ నాది, నువ్వే నాకు అమ్మావు, అది ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళే హక్కు నాకుంది అన్నాడు సాంబయ్య. ఆ మాటలు విన్న చుట్టాలు అందరూ, రుద్రయ్య స్నేహితులు, చుట్టాలు అతను నీడను కూడా అమ్ముకున్నాడని వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటూ నవ్వడం మొదలుపెట్టాడు. సాంబయ్యకు అవమానంగా అనిపించింది.
తన పిసినారితనం వల్ల తనకే సిగ్గేసింది. బుద్ధి తెచ్చుకున్న రుద్రయ్య అప్పటి నుంచి తన ప్రవర్తనను మార్చుకున్నాడు. ఈ కథ నచ్చితే ఈ వీడియోకు లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.